భూవుల లోహిత కొడుక కిష్టమ్మ రేగల్ల లోహిత కిష్టమ్మ రేగల్ల లోహిత కొడుక ఇస్తారాకుల కోతే లోహిత ఇస్తారాకుల కోతే లోహిత కొడుక ఇస పురుగు మట్టెన లోహిత నిన్ను గడిచిన పాము లోహిత కొడుక నిలువెల్ల మంటలు లోహిత నిన్ను గడిచిన పాము లోహిత కొడుక నిలువెల్ల మంటలు లోహిత నిన్నేడ గడిచెరా లోహిత కొడుక నన్నన్న గరువక లోహిత ఈ కుచ్చు చెప్పుల్ల లోహిత కొడుక కుచ్చే కుచ్చంటావు లోహిత ఈ పల్లరిగాయల్ల లోహిత కొడుక పాదం ఎట్లా వందే లోహిత ఈ పట్టె మంచంలో లోహిత కొడుక పక్క నచ్చంటావు లోహిత ఈ పలుగురాలల్ల లోహిత కొడుక పక్కెట్లా వందరా లోహిత కాలే కాలే పాలు లోహిత కొడుక కాలే కాలంటావు లోహిత సేగవారిన పుల్ల లోహిత కొడుక శరణం ఎట్లా వదిలే లోహిత.